హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
లే వెళ్ళు, అన్నం లేదు మరి. లే, నిద్రపోతున్నావా? నిద్రపోతున్నావా? పిల్లల్ని ఎక్కడ పెట్టావు? పిల్లల్ని ఎక్కడ పెట్టావు? లే, పిల్లలేరు.
ఏదో ఒకటి పెట్టిన దాకైతే పోదండి, పండుకుంటుంది.
తినేసేయ్, అన్నం అయిపోయిందమ్మ ఈరోజు. తీసుకెళ్ళి పిల్లలకు పెడతావా ఏంది? తీసుకో.
ఈ కుక్క రోజు రెండు మూడు సార్లు అయితే మన ఇంటికాడికి వచ్చిద్దండి. ఏదో ఒకటి పెట్టండి పోదు అసలు, పండుకుంటుంది లేదంటే. ఇదైతే రాలేదండి సాయంత్రం. ఏంటని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఎవరో కొట్టారంటండి కాలు మీద, నడవలేక రాలేదు అన్నారు. చూస్తే పిల్లలైతే పండుకొని ఉండయండి. ఎందుకు కొట్టారని అంటేను వాళ్ళ పాపనంట వేరే కుక్క కరిసిందంట, అందుకని చెప్పి ఇది పిల్లల దగ్గర పండుకుంటే చెట్టు కింద ఇదే కరిసిందని చెప్పేసి కొట్టారంటండి. కుక్కలు చూడండి ఎలా వస్తాయో దగ్గరికి. పిల్లలు ఎప్పుడన్నా కొంచెం అన్నం తీసుకెళ్తానండి అంతే. వీటి విశ్వాసం మనుషులకు కూడా ఉండదండి. చూడండి ఎలా కాలికి దెబ్బ తగిలిందో, చక్కగా జాయింట్ మీద తగిలిందండి. పక్కింటి ఆయన అయితే పాపం ఎవరినో పిలిపించి కట్టు కట్టించి ఇంజక్షన్లు అయితే చేయించాడంట పిల్లలతో సహా. ఆయన ఏదో ఒకటి తెచ్చి పెడతాడంటండి, నోరులేనే కదండి. చూడండి ఎలా కుట్టారో, అది తగ్గేటప్పటికి ఎంత టైం పట్టిద్దో, కానీ ఇదైతే కరవలేదంటండి. చాలా అయితే బాధేసింది. అది నోటితో అలా నాక్కుంటుంది. నేను పట్టుకున్నా కూడా ఏమనలేదు, ఎందుకంటే నేను నేను తెలుసు అలవాటు కాబట్టి ఏమైతే అనలేదండి. చూడు ఎలా నాక్కుంటుందో, ఈగలు వాలుతున్నాయి కదా అందుకోసమని. పిల్లలు ఉన్నాయండి, ఐదు పిల్లలు అయితే పెట్టింది. పిల్లలు బాగానే ఉన్నాయండి. నడవలేక పిల్లలకి దగ్గరలో వచ్చి అయితే పండుకుంది అది. చూడండి అరుగు మీద పండుకొని చూస్తుంది కదా, ఆ కుక్క కరిసిద్దండి. అది పిల్లల దగ్గరికి వెళ్తే అస్సలు ఊరుకోదు.